పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పేపర్లు మూడు లక్షల ఇళ్ళు కట్టామని చెప్పిన పేదవాడికి వచ్చి ఈ ప్రభుత్వం గొప్పది చెప్తుంది ఎక్కడ మీరు భూసేకరణ చేశారు ఎప్పుడు మీరు ఇంటికి శంకుస్థాపన చేశారు చెప్పండి ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పండి ఎప్పుడు మీరు శంకుస్థాపన చేశారో ఈ మూడు లక్షలకి ఎప్పుడు మీరు ఈ భూసేకం చేశారో ఒకసారి చెప్పని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను డిమాండ్ చేస్తున్నాను ఎప్పుడు మీకున్న ఆనవైద్య ప్రకారమే ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం నాదని చెప్పని చెప్పుకోవడం చెప్పుకోవడం చంకెలు గుద్దుకోవడం మీకు అలవాటు అందులో భాగంగానే ఇవాళ లక్షల లక్షలు పోసి అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్ స్వతహాగా వాళ్ళ ఇది మా కార్యక్రమం అంటూ చెప్పే కార్యక్రమం కానీ చేసే కార్యక్రమం కానీ లేదు